ఓ అబ్బా, హా, ఇప్పటిదాకా నేను చెప్పిందంతా వేస్టా? సర్లే, ఓకే అండి, live లోకి అయితే జాయిన్ అయిపోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో live కి ఎందుకు వచ్చానో తెలుసు కదా, మనం డైలీ లెవెన్ థర్టీకి లెవెన్ నుంచి ట్వెల్వ్కి మధ్యలో live కి వస్తామని అందరికీ తెలుసు. సో live లోకి జాయిన్ అయిపోయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో నిన్న నేను పెట్టిన live కి చాలామంది రెస్పాన్స్ అయ్యారు, thank you so much. నేను అడగగానే హోమ్ పేజీకి వెళ్ళి చల్లపల్లి వీడియో చూసినందుకు చాలా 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 thank you అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే అంతసేపు live లోకి ఉండొచ్చు. మీ సంగతులు నాకు చెప్పండి, నా సంగతులు మీకు చెప్తాను. సో నేను మాట్లాడుతుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో నాకు జలుబు చేసింది అంటే చెయ్యలేదు, స్టార్టింగ్లో ఉంది. సో తెలుసు కదా, ప్యూరిట్ ఫిల్టర్ మార్చలేదు, సిక్స్ మంత్స్ అవుతుంది. సో ఈవినింగ్ మారిస్తే అదనమాట మ్యాటర్. సో మీకు ఎవరికైనా వంటింటి చిట్కాలు ఏమన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇవాళ నేను నాకు అస్సలు ఓపిక లేదు, హెడేక్ వస్తుంది, చిరాకులు వస్తుంది, అదనమాట. అయినా కానీ live లోకి వస్తాం, అట్లా ఉంటుంది మనతోటి. సో బయట ఎండ చూడండి ఎట్లుందో, అది ఇది పరిస్థితి.
అట్లుంటుంది అనమాట. అది సంగతి. ఇంకేంటండి సంగతులు? live జాయిన్ అయిపోయింది అని చెప్తాం. ఇందాక live చేశానండి, బట్ అక్కడ ఎవరు లేరు. సో అందుకే మళ్ళీ live అది డిలీట్ చేసి మళ్ళీ live లోకి వస్తున్నాను. సో చాలామంది అంటున్నారు కదా, కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా live కి రండి రండి అని. అసలు యాక్చువల్లీ నేను టూ డేస్కి ఒకసారి live లోకి వద్దామని అనుకుంటున్నాము, బట్ నాకు కుదరట్లేదు. సో ఎటు వీలుంటే అట్లు. ఓకే, అది సంగతి. ఇంకేంటండి సంగతులు? మా మీ సైడు ఎండలు ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి. మా సైడ్ ఎండలు చూడండి వాచిపోతున్నాయి, అది పరిస్థితి. అట్లా ఉంటుంది అనమాట. సో సో ఇలా మంచి రెస్పాన్స్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. సో నేను ఎప్పుడు live కి వచ్చినా నన్ను సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్లకి చాలా చాలా thank you, thank you so much. ఏంటి ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? సో రెండు చేతులతో పట్టుకొని మాట్లాడలేం కాబట్టి అలా పెట్టుకొని నా వాయిస్ అయితే వినండి, ఓకేనా? సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు లైక్ బటన్ లైక్ చేయండి, ఓకేనా? ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి. సో ఈ లోపల మనం వంట ప్రిపరేషన్ చేయాలి కదా, వంట చేసుకుందాం, ఓకేనా? చూసారా, క్లైమేట్ చేంజ్ అయినా వాటర్ చేంజ్ అయినా ఎమ్మటే రియాక్ట్ రియాక్షన్ వస్తుంది అనమాట. సో అంటానికి నిదర్శనం నాకే. సో అదనమాట మ్యాటర్. ఇంకేంటండి సంగతులు? అమ్మో, ఇంకా మార్చి స్టార్టే అవ్వలేదు చూడండి ఎండ ఎట్లా ఉందో. ముందు ముందు పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు కానీ ఇప్పుడైతే మామూలుగా లేదు. సో అట్లుంటుంది అనమాట. ఎప్పుడు చూసినా నేను ఎండల గురించే మాట్లాడుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఆ ఎండ ప్రభావం అలా ఉందిలేండి, అలా నాతో మాట్లాడిస్తుంది. సో అబ్బా అసలు చల్లపల్లి స్టేషన్లో ఉందండి, అసలు ఏసీ ఉంది, అక్కడే ఉండబుద్ధి అయింది. బట్ మేము పోయినప్పుడైతే ఏమీ ఫెసిలిటీస్ లేవండి, ఎందుకంటే మహాశివరాత్రి కాబట్టి ఎవడు జాయిన్ అవ్వలేదు. అన్ని ఎక్సలేటర్ కూడా ఆఫ్ చేసేసారు, ఎందుకంటే జనాలు లేనప్పుడు కరెంటు బిల్లు ఎందుకని పాపం నరేంద్ర మోడీ అనుకున్నాడేమో, అందుకే కరెంటుది ఎక్సలేటర్ అది ఏసీ అంత ఏమీ వేయలేదు. సో అట్లుంటుంది. సో నా వాయిస్ వినపడుతుందా? వినపడితే కింద కామెంట్ చేయండి. సో live లోకి జాయిన్ అయిపోండి. ఏంటి నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళట్లేదా? నా వాయిస్ వినపడట్లేదా? చెప్పాను కదా లెవెన్కి మధ్యలో live కి వస్తానని. సో హెల్త్ బాగాలేకపోయినా live లోకి వచ్చాను. సో అలా ఉంటుందన్నమాట మన డెడికేషన్. ఏదైనా అనుకుంటే మనం సాధించాలి కదా. సో అదనమాట మ్యాటర్. ఇంకేంటండి సంగతులు? అబ్బా జలుబు ఒకటి, ఇది వస్తే వాటర్ అవుతున్నాయి, మంచినీళ్ళు అవుతున్నాయి, అవి తాగితే మళ్ళీ జలుబు చేస్తుందని అదొక ఇబ్బంది, అలా ఉంటుందన్నమాట. మీకేమన్నా వంటింటి చిట్కాలు తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో లైన్లో వెయిట్ చేయండి లోపల. ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి లోపల. లెవెన్ థర్టీ అవుతుంది కాబట్టి సో కొన్ని వాటర్ తాగుదామా? హీట్ చేసుకొని వాటర్ తాగుదాము. ప్రజెంట్ నా వాయిస్ వినపడుతుందా? అమ్మాయా, ఓకే, not bad. ఇప్పుడైతే వాటర్ చేంజ్ చేశాను, చూడాలి ఇప్పుడు మరి దీన్ని బట్టి. థింకో థింక్. అబ్బా ఈ జలుబు చేస్తే హెడేక్ మామూలుగా రావట్లేదు, తల తిరుగుతుంది, హెడేక్ వస్తుంది, చిరాగ్గుంది, పని చేయబుద్ధి కావట్లేదు. హాయ్ సాగర్ గారు, హాయ్. నా వాయిస్ వినపడుతుందా? అబ్బా ఒకటే హెడేక్ వస్తుంది, తలనొప్పి వస్తుంది నాకు.
ఆ, తినలేదండి, నాకు జలుబు వచ్చింది, ఏం తినబుద్ధి కావట్లేదు, హెడేక్ ఉంది, చిరాకుగా ఉంది, అట్లుంటుంది అన్నమాట. అబ్బా, పని చేయాలంటే చేయబుద్ధి కావట్లేదు, పడుకుంటే మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అని అదొకటి, ఇది అట్లా ఉంటుంది అన్నమాట మనతోటి. ఇంకేంటండి సంగతులు? బా హెడేక్ మాత్రం మామూలుగా రావట్లేదు. ఆ, జలుబు ఒకటి. ఈ వాటర్ చేంజ్ అయితే ఎంత చిరాకు అంటే అంత చిరాకు. అమ్మా, ఇంకా అయితే అటాక్ అవ్వలేదు. పా పడుకుంటే ఫీవర్ వస్తుంది, అప్పుడు ఇంకా బద్ధకం అవుతుంది, పని చేసే పని కూడా చేయబుద్ధి కాదు. అదే చేసి పడుకున్నాం అనుకోండి, తర్వాత సంగతి తర్వాత, అంతే కదా. ఓపిక లేదు, హెడేక్ వస్తుంది బాగా. మీకేమన్నా వంటింటి చిట్కాలు ఏమన్నా తెలుసా జలుబుకి? ఉమ్, అంతే కదా. అబ్బా, మాట్లాడుతుంటేనే తలనొప్పి వస్తుంది నాకు. ఓకే, ఒక థర్టీ మినిట్స్ అయితే live లో ఉంటుంది, తర్వాత ఎండ్ చేస్తాను. నాకు అస్సలు ఓపిక లేదు. బట్ ఏదో రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ వచ్చి అలా వచ్చి live లోకి వచ్చి వెళ్ళిపోతే దేవుడి దయ వల్ల తగ్గిపోతే బాగుండు. హెడేక్ వస్తుంది బాగా. తల అయితే ఎంత ఇట్లా పట్టుకుంటుంటే హీట్ ఎక్కుతుంది తల. తల అయితే ఇట్లా పట్టుకుంటుంటే హీట్ ఎక్కుతుంది, అలా ఉంటుంది అన్నమాట. సో అదనమాట ఇవాళ స్పెషల్. ఇవాళ ఏముంటుంది స్పెషల్? ఏం లేదు. పడుకోవాలా? పడుకుంటే మరి ఇంట్లో వంట ఎవరు చేస్తారు చెప్పండి? ఇంట్లో పని చేయకుండా పడుకుంటే ఎట్లా? ఏంటంటే వాటర్ చేంజ్ అయ్యాయి, ఈ ప్యూరిటీ ఒకటి. అబ్బా, ఏ ముహూర్తాన్ని తీసుకున్నామో కానీ ఎప్పుడూ రిపేర్లే. చిచ్చి చిరాకులేస్తుంది. బాగైతే ఒక బాధ, బాగు కాకపోతే ఒక బాధ. వాటర్ చేంజ్ అయ్యేసరికి ముక్కులు అట్లా ఉంటుంది అన్నమాట. అంతే అంతే, మీకు అలా కామెడీగా ఉంది, అట్లుంటుంది మీకు. కానీ కానివ్వండి, నవ్వకండి. అసలే బాధలు, జలుబులు, హెడేక్లో ఉన్నా కానీ మాట్లాడుతుంటే నవ్వుతున్నారేంటండి? నవ్వకండి. ఓదార్పు కొంచెం ధైర్యం చెప్పండి, తగ్గుతుందిలే, ఏం కాదులే, టాబ్లెట్లు వేసుకోండి అని చెప్తారనుకుంటే నవ్వుతారేంటి అండి? అయ్యో రామచంద్ర.
అట్లా ఉంటుంది అన్నమాట మనతోటి. బయట ఎండ చూడండి ఎట్టుందో. ఇటు ఈ ఎండకి ఇటు ఈ పనులకి నా వల్ల అస్సలు కావట్లేదు. బయట చూడండి ఎండ. అయ్యో రామచంద్ర, అట్లుంటుంది. ఇలానే పెట్టేస్తాను, చేతులు పట్టుకునే ఓపిక కూడా లేదు నాకు. సో అలా గోడకు పెట్టామనుకోండి, చూపిస్తా చూడండి ఎట్లా పెడతానో. గోడకి ఇలా ఉంది కదా ఈ గోడ, ఈ గోడ మీద పెట్టి మాట్లాడతా. ఇక నాకైతే ఓపిక లేదు. ఓకే, లైక్ చేశారా? Very good, thank you Sagar గారు, మంచోళ్ళు మీరు. ఎప్పుడు నేను live లోకి వచ్చినా భలే జాయిన్ అవుతారు, నా బాధను వింటారు. ఓకే పోనీలేండి, ఒక్కళ్ళైనా మనల్ని మన బాధను వినేవాళ్ళు ఒక్కళ్ళున్నా చాలు కదా. ఈ జన్మ ధన్యమైపోయింది స్వామి. పాపం నిన్న సాగర్ గారు, విశ్వనాథ్ గారు నిన్న నాతో live లోకి వచ్చారు. పాపం నేను ఎంతసేపు ఉంటే అంతసేపు నాతో మాట్లాడుతూనే ఉన్నారు. మీరొకళ్ళు, విశ్వనాథ్ గారు ఒకళ్ళు, వాళ్ళది కర్నూలు అనుకుంటా. పాపం నాతో నిన్న live లో ఉన్నారు. ఇంకా ఉండాలనిపించింది పాపం వాళ్ళకి, కానీ అప్పటికే వన్ అవర్ దాటిందని ఇక నేనే ఎండ్ చేశాను. సో ఈ లోపల మనకి జలుబు చేసేసింది, అట్లుంటుంది అన్నమాట. సో మనల్ని అభిమానించే కాదు, మనల్ని అభిమా అభిమానించే వాళ్ళని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఓకే అప్పా డైలాగ్ కొట్టాలండి. అయ్యో ఒకటి చెప్తే ఒకటి అర్థమవుతుంది. అబ్బా హెడ్ఏక్ ఏంట్రా బాబు ఇలా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ త్వరగా వర్క్ చేసేసుకొని ఇక పట్టుకోవాలి. నిద్ర వస్తుంది, నిద్ర పోతే మళ్ళీ హెడ్ఏక్ వస్తుంది, నిద్రపోతే జ్వరం వస్తుంది, జ్వరం వచ్చిందనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఓకే మీకు పని ఉందా? ఓకే ఓకే సాగర్ గారు, thank you so much. ఇక నేను కూడా live ఎండ్ చేస్తానండి, ఒక థర్టీ మినిట్స్ ఉంది. ఈ లోపల ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళతో మాట్లాడుకుందాం, ఓకేనా? సరే live అయిపోయిన తర్వాత అయినా live చూడటానికి ట్రై చేయండి, ఒక రెండు నిమిషాలైనా ఒక నిమిషమైనా, ఓకేనా? అబ్బా ఆహా అమ్మా, ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు కనుక ట్రావెలింగ్ చేశారంటే మాత్రానికి మామూలుగా ఉండదు. పిచ్చ పిచ్చగా ఎండుంది. హ్యాపీగా ఉన్న ప్రాణానికి కష్టాలు తెచ్చుకోవడం అంటే ఇదేనేమో, ఏమంటారు? వెయిట్ చేద్దాం, ఇంకేమన్నా మన సబ్స్క్రైబర్లు ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళతో మాట్లాడుకుందాం. సో ఈ లోపల ఎవరికైనా వంటింటి చిట్కాలు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అబ్బా షట్ డామిట్, ఇది చూసారా? ఇది ఏంటో చెప్పండి, కుళ్ళిపోయింది ఇది. ఇలా ఉంటుంది అన్నమాట. ఫ్రూట్స్ కొంటే ఒక బాధ, కొనకపోతే ఒక బాధ, కొంటే యూజ్ చేయకపోతే ఇలా ఉంటుంది అనమాట. ఇలా అవతల పడేస్తాం అనమాట. ఓకే, అవి పాడైపోయినాయి, కుళ్ళిపోయినాయి అవి. సరేలేండి, నెక్స్ట్ live లో కలుద్దాము. ఇప్పుడైతే ఈ live అయితే చూడండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జలుబు చేసినప్పుడు వంటింటి చిట్కాలు మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ live లో కలుద్దాం. ఓకే, ఒక ట్వంటీ మినిట్స్ ఉన్నామనుకోండి, అట్లా ఉంటుంది. ఓకే, ఒక పని అయిపోయిందిరా బాబోయ్. సరేలేండి, మళ్ళీ ఒకవేళ జలుబు చేసి ఇబ్బందిగా ఉంటేనేమో దగ్గాక live లోకి వస్తాను, లేదు అంటే live రకరకాలుగా ఎప్పుడైతే చేస్తానో అప్పుడు చేస్తాను. ఓకేనా? నాకు అస్సలు ఓపిక లేదండి, ప్లీజ్ జలుబు తగ్గిపోవాలని కోరుకోండి.